హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు మరికొన్ని అంగన్వాడీకి సంబంధించిన వార్తలు అయితే చూద్దామండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయగలరు, లైక్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. మరి సాక్షి పేపర్ నుంచి వచ్చిన ఈ వార్త, స్నేహితురాలపై పెట్రోల్ పోసి నిప్పు. సీతమ్మ ధార. ఇద్దరు మహిళలు స్నేహితులు. ఎన్నో ఏళ్లుగా వారి మధ్య బలమైన అనుబంధం ఉంది. ఏమైందో తెలవదు. అందులో ఓ మహిళ మరో మహిళపై పెట్రోల్ పోసి నిప్పంటించింది. మరి గాయాల పాలైన బాధితురాలు మాత్రం ప్రమాదవశాత్తు కాలిపోయానని పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. కానీ ఆమె భర్త మరియు కుటుంబ సభ్యులు స్నేహితురాలే హత్యాయత్నం చేసిందని ఫిర్యాదు చేశారు. అక్కయ్యపాలెం శ్రీనివాస్ నగర్లో బుధవారం జరిగిన ఈ ఘటన. మరి east sub division A C P K Lakshmanamurthy గారు తెలిపిన వివరాలు ఇవి. అక్కయ్యపాలెం పెందుర్తికి చెందిన రహీం మనీషా బేగం శ్రీనివాస్ నగర్లోని అంగన్వాడీ కేంద్రంలో కార్యకర్తగా విధులు నిర్వహిస్తారు. మరి గోపాలపట్నానికి చెందినటువంటి సంగీత బేగం ఇద్దరూ మంచి స్నేహితులు. డిగ్రీ నుంచి వారి మధ్య స్నేహబంధం కొనసాగుతోంది. కాగా బుధవారం ఉదయం సుమారు పదకొండు గంటల సమయంలో సంగీత బేగంకు ఫోన్ చేసి కేంద్రం బయటకు రమ్మని చెప్పి, మరి గోపాలపట్నం నుంచి ద్విచక్ర వాహనంపై అక్కయ్యపాలెం వచ్చిన సంగీత దగ్గరకు బేగం వెళ్ళింది. వీరిద్దరూ సమీపంలో ఆటోలో కూర్చొని మాట్లాడుకున్నారు. ఈ క్రమంలో వారి మధ్య గొడవ జరిగింది. తన వెంట తెచ్చుకున్న పెట్రోలును బేగంపై పోసి నిప్పంటించి సంగీత అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఇది గమనించిన స్థానికులు వెంటనే ఫోర్త్ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. అరవై ఐదు శాతం కాలిపోయిన బేగంను చికిత్స కోసం కేజీహెచ్ కు తరలించారు. ఘటనా స్థలం నుంచి పరారైన సంగీతను మార్గమధ్యంలో అదుపులోకి తీసుకుని విచారించారు. మరి అంగన్వాడీ టీచరు భర్త ఆదం తన భార్యపై హత్యాయత్నం జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మరి
పోలీసులు అయితే హత్యాయత్నం కేసుగా నమోదు చేసి నిందితురాలిని మహిళా పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఆమె గోపాలపట్నంలో పెట్రోల్ కొనుగోలు చేసినట్లుగా కూడా గుర్తు. మరి ఆర్థిక లావాదేవీల కారణంగా గతంలో కూడా ఈ మధ్య కాలంలో గొడవలు అవుతున్నట్టుగా సమాచారం.
మరి
వీరిద్దరూ ఆటోలో ఎక్కినట్లుగా అక్కడ దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. మరి బాధితురాలేమో తనపై పెట్రోల్ దాడి జరగలేదని, ఆటోలో అగ్గిపుల్ల వెలిగించేందుకు ప్రయత్నించగా ప్రమాదవశాత్తు మంటలు వచ్చినట్లుగా వాంగ్మూలం ఇచ్చారని తెలియజేశారు.
వా
మరి ఆటోలో అంతకు ముందే పెట్రోల్ బాటిల్ ఉన్నాయా లేదా మరేమైనా ఇతర కారణాలు ఉన్నాయా, అసలు స్నేహితురాలు ఎవరు అనే దానిపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇదైతే కేరళ రాష్ట్రం నుంచి వచ్చిన వార్త అండి. పాములు పురుగులు భయం లేకుండా పిల్లలు నేర్చుకొని ఆడుకోవచ్చు. రైతు ఉచితంగా భూమి ఇచ్చాడు. మరి ఇదైతే చాలా గొప్ప విషయం కదండి. ఈ కాలంలో భూమి రేట్లు ఎంతగా పెరుగుతున్నాయో మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఈ రైతు అంగన్వాడీ పిల్లల కోసం తన భూమిని దానం చేశారు. ఆరు సెంట్ల భూమిని అంగన్వాడీకి దానం చేయడం జరిగింది. మరి ఇతనికైతే కంపల్సరీ మనందరం కూడా ధన్యవాదాలు తెలియచేయాల్సింది.
కం
ఇది కూడా వేరే రాష్ట్రం నుంచి వచ్చిందేనండి.
మరి
బర్కా గామ్ అనే గ్రామం నుంచి అంగన్వాడీలో కేంద్రాల్లోని చిన్నారులకు స్వెట్టర్ల పంపిణీ.
ఇక్కడ మరి
ఇక్కడ అంగన్వాడీ టీచర్ సునీతాదేవి మాట్లాడుతూ ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రంలోని చిన్నారులకు స్వెట్టర్లు అందించిందన్నారు. మరి ఈ అంగన్వాడీ కేంద్రంలో గ్రామానికి సంబంధించిన ప్రముఖులు మరియు గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.